రైతులను భయప్రాంతులకు గురిచేసే తప్పుడు కథనాలను సాక్షి దినపత్రిక ప్రచురిస్తుందంటూ బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గ రైతులు ఆందోళన చేశారు సాక్షి పేపర్ పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు పొగాకు రైతుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా సాక్షిలో కథనం రాశారని మండిపడ్డ రైతులు పరుచూరు బొమ్మల కూడలిలో ఆ పత్రిక ప్రతులను దహనం చేశారు తాను పండించిన పొగాకును గోదాంలో నిల్వ ఉంచానన్న రైతు సుబ్బారెడ్డి పాడైన పొగాకుని పొలానికి ఎరువుగా తొక్కించినట్లు తెలిపారు దాన్ని ఫోటో తీసి సాక్షిలో తప్పుగా వార్త త రాశారని ఆయన ఆరోపించారు ఏదైతే పొలంలో పండించిన పంట దానికి ఆగు ఆకు దాన్ని బయట వేస్ట్ పడేలాక దాన్ని నా పొలానికి ఎరువుగా తయారు చేసుకున్న ప్రయత్నంలో ఈ రోజు సాక్షి వాళ్ళు దాన్ని ఉక్కరించి తప్పుడు ప్రసారం చేసి దాని ఆవాసం వాళ్ళు చెప్పిన మొత్తం అవాసం నేను పండించిన పుగాకు నేలపాలు చేయలేదు నా పుగాకు నా దగ్గర ఉంది నేను వాళ్ళు వచ్చేసి కూడా తీసుకొని దీనికి తప్పుడు ప్రచారాలు యూజ్ చేసుకొని మంచిగా జరిగే కార్యక్రమాన్ని దీన్ని ఆపాలా మనకు ఆపాలా అనే ఒక సంకల్పం వాళ్ళు పెట్టుకొని మన సార్ గారు రైతు దగ్గర పూల మతం లేకుండా పార్టీ వ్యతిరేకం కాకుండా అన్ని పార్టీలు కలుపుకొని అందరిది ప్రతి ఒక్క రైతు అని చెప్పేసి ఆయన మహానుభావుడు మన రూపంలో వచ్చేసి ఈ రోజు బయట అమ్ముకోలేని పరిస్థితి కంపెనీలు కూడా పరిస్థితులు కూడా నేనున్నా మీకు అండగా మేము అని చెప్పేసి నిలబడి అందరి దగ్గర ప్రతి ఒక్క రైతు దగ్గర వచ్చి కొనడం జరుగుతుంది ఫస్ట్ టైం ఇటువంటి మార్పిడి ధర ఫస్ట్ టైం దాన్ని మనందరూ గౌరవించి హరించాల్సింది ఏదైతే నేను నా ఇరువు నేను చేసుకున్న ప్రయత్నం తీసుకొచ్చి దాన్ని మసిపూసి మాదిరిగా చేసిన సాక్షి వాళ్ళకి చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు అది అవాసము ఇది ఖండించాలా వాళ్ళు చేసుకుంటే ఆగిపోయాడు క్లారిటీ రాదు ఈ ప్రకారం నడుస్తూ ఉండేది ఇంతటితో ఆగేది కాదు ఇంకా రెండు నెలలు కొంత ఉంటారు అదృతో పడితే చేసేళ్ళ ప్రకారం వస్తే లేదు